అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ హైటెక్ దొంగ, రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? కాలింగ్ బెల్ మ్రోగింది. ఇంత రాత్రి వేళ ఎవరొచ్చారబ్బా ఆవలిస్తూ లేచి అన్నాడు బ్రహ్మానందం. చుట్టాలేమో అంది శ్రీలక్ష్మి. చెప్పా చేయకుండా ఊడిపడతారంటావా? దొంగలంటారా? వాళ్ళకన్ని దమ్ములెక్కడవి? గరానగా బెల్ కొట్టి మరీ ఇంట్లోకొచ్చి దోచుకోవటానికి నేనేమన్నా వెర్రి వెదవనా? మళ్ళీ మ్రోగింది. ఏం చేద్దామంటారు? తలుపులో చిన్న కంత పెట్టించండి, ఎవరొచ్చింది తెలుస్తుందంటే విన్నారు కాదు. నీకేం భయం లేదు కానీ రా. నేనెందుకు, తోడు కోసమా? కాదోయ్, నేనెలా మేనేజ్ చేస్తానో చూద్దు గాని అవసరపడితే రెండు జల్లకాయలిస్తాను, దెబ్బ కళ్ళు తిరిగి పడతాడు. రామరి పదండి. ఆమె తన వెనక ఉందన్న ధైర్యంతో వెళ్ళి తలుపు తీశాడు. ఒక నల్లని ఆకారం, నల్లని దుస్తులు, నల్ల కళ్ళజోడు, నల్ల టోపీ ధరించి నల్లని సూట్ కేసుతో లోపలికి త్రోసుకొచ్చింది. ఏయ్, ఎవరు నువ్వు? నా యూనిఫామ్ చెప్పట్లేదా? యూనిఫామ్ ఏమిటి, నువ్వేమిటి? రాత్రిపూట నల్ల కళ్ళజోడేమిట్రా పిచ్చోడా? అతడు తల పంకించి టీవీగా వెళ్ళి సోఫాలో కాలు మీద కాలు వేసి కూర్చున్నాడు. సేల్స్ మ్యాన్ ఏమో అండి, మెల్లగా అంది శ్రీలక్ష్మి. అర్ధరాత్రి సేల్స్ ఏమిటి నా పిండాకుడు? నిరోధు లాంటి కండోమ్స్ ప్రచారానికి అమ్మకానికి. ఆమె మాటలు పూర్తి కాకుండానే అగంతకుడు అన్నాడు. మనది సేల్స్ సెక్షన్ కాదు, పర్స్ చేజింగ్ డిపార్ట్మెంట్. నీకు ఇంగ్లీషు సరిగా పలకడం రాదా ఏమిటి కర్మ? పర్చేజింగ్ అనాలి, అంతేగాని పర్స్ చేజింగ్ కాదు. పిచ్చివాడా, నేనే కరెక్ట్ అని తర్వాత నీకు తెలుస్తుందిలే. అసలెవరు నువ్వు? ఇంట్లోకి రాగానే మంచినీళ్ళిచ్చి ప్రయాణం బాగా సాగిందా? దారిలో ఎలాంటి ఇబ్బంది పడలేదు కదా? వగైరాలు అడిగి బ్రూ కాఫీ ఇవ్వక ప్రశ్న మీద ప్రశ్న వేసేస్తున్నాడేమిటి మానవుడు? ఇతడితో నువ్వెలా వేగుతున్నావమ్మా? మా చెడ్డ ఇబ్బందిగా ఉంది బాయి సాబ్, శ్రీలక్ష్మి అంది. అదెక్కడ వరసే? అంటే టీవీ ద్వారా హిందీ నేర్చుకుంటున్నానండి అంటూనే ఫ్రిడ్జ్లోంచి కూలింగ్ వాటర్ తెచ్చిచ్చింది. ఏడ్చినట్టే ఉంది కానీ బాబు, నీ పేరేమిటి? అడిగాడు బ్రహ్మానందం. మోహన్ బాబు, మోహన్ బీసీకే. బీసీకేనా? ఇది ఎక్కడ డిగ్రీ? బ్యాచిలర్ ఆఫ్ చోరకళ అని కొత్త కోర్సులే, నీకు తెలియదు. మందంతా ఓపెన్ వరల్డ్ చదువు.
మేము నిన్నెరగం, మరి నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చినట్టు? నా డ్యూటీ చేసుకోవటానికి. మా ఇంట్లో నీకు డ్యూటీ ఏమిట్రా? ఒళ్ళు తిక్కగా తిమ్మిరిగా ఏమన్నా ఉందా? చెప్తాలే గాని కొంచెం గుర్రాన్ని కట్టేయి. ఏమ్మా చక్కని బ్రూ కాఫీ ఇస్తావా? అలాగే బాయ్ సాబ్ అంటూ లోపలికెళ్ళింది శ్రీలక్ష్మి. ఇందా నా విజిటింగ్ కార్డు, చూస్తే అంతా నీకే తెలుస్తుంది. స్టైల్కేం తక్కువ లేదు అంటూ చూసి పైకే చదివాడు. Babu Mohan B C K, hitech thief, phone number triple six double seven. ఏమిటి హైటెక్ థీఫా? కొంపదీసి నువ్వు దొంగవు కాదు కదా? కొంప తీయటానికి కాదు, ముంచటానికి వచ్చిన దొంగని. దొంగ దొంగ గంతులేశాడు. ఎక్కడండి దొంగ అంటూ పచ్చడి బండతో వచ్చింది శ్రీలక్ష్మి. నేనే గ్రేట్ థీఫ్ని, బడా చోర్ని, గొప్ప దొంగని అన్నాడు అతడు స్టైల్గా నిలబడి. నిజమా బాయి సాబ్? ఆనందంతో అరిచింది శ్రీలక్ష్మి. నేను చెల్లెల దగ్గర అబద్ధం ఆడే అంత నీచుణ్ణి కాదమ్మా. ఏడిసినట్టుంది నీ డైలాగ్ కానీ ముందు బయటికి దయచేయి. కాఫీ పెట్టానండి, ఒక్క నిమిషం బాయ్ సాబ్. నాకేం తొందర లేదమ్మా. నీకెందుకు ఉంటుంది తొందర? అర్ధరాత్రి వచ్చి మా ఇంట్లో తిష్ట వేసినందుకు మాకు తొందరగాని. ఇందా తీసుకో బాయ్ సాబ్, కాఫీ తెచ్చిచ్చింది శ్రీలక్ష్మి. దొంగకు కాఫీలిచ్చి మర్యాద చేయటం ఏమిటే? నుదురు కొట్టుకున్నాడు బ్రహ్మానందం. ష్, మీరుండండి బాయ్ సాబ్, నువ్వేమనుకోనంటే చిన్న ఇంటర్వ్యూ చేస్తాను, పెన్నో కాగితం తీసుకుంటూ అంది. నువ్వేమైనా టీవీ యాంకర్ని అనుకుంటున్నావా ఎవరిని పడితే వాడిని ఇంటర్వ్యూ చేయడానికి? ఏంటి బావగారికి మరీ కోపం ఎక్కువ, ఆయన మొహం ఎప్పుడూ ఇలా ముటముటలాడుతూనే ఉంటుందా? అడిగాడు బాబు మోహన్. నా మొహం నా ఇష్టం. మీరు కాస్త ఆగుతారా, నేను ఇంటర్వ్యూ చేయాలి. వాణ్ణి ఇంటర్వ్యూ చేయటం ఏమిటి? నా మొహం వాడేమన్నా హీరోయా, లేకపోతే క్రికెట్ స్టారా, లేకపోతే పొలిటికల్ ఫిగరా? Black hero, night king. ఆయన మాటలను నువ్వేం పట్టించుకోకు బాయ్ సాబ్. మొదట నీకు ఈ వృత్తిలోకి రావాలని ఎలా అనిపించింది? పరీక్ష ఫెయిల్ అయి ఇంట్లోంచి పారిపోయి అన్నానికి మాడి జేబుగొట్టుంటాడు బ్రహ్మానందం అన్నాడు. మీరు కాస్త మీ ఛానల్ని కట్టేస్తారా? నువ్వు చెప్పు బాయ్ సాబ్, మీ మొదటి అనుభవం ఏమిటి? అదొక పెద్ద కథ. బస్టాండ్లో నేను నా ఫ్రెండ్ కబుర్లు చెప్పుకుంటున్నాం. ఇంతలో ఒక పల్లెటూరు బయటొచ్చాడు. అతడి లాల్చీ జేబులోంచి పది రూపాయల నోటు తొంగి చూస్తోంది. ఆ పది అతడికి తెలియకుండా కొట్టేస్తే నువ్వు గ్రేట్ అన్నారు మిత్రులు. ఓ సింతేనా అని ప్రయత్నించాను. కానీ ఆ పల్లెటూరు వాడు గబుక్కున్న చేయి పట్టుకుని అరిచాడు. అంతా వచ్చి నన్ను బాధేశారు. పోలీసులు లాక్కెళ్ళి జేబులోని చిల్లరతో సహా అన్నీ లాక్కుని వదిలేశారు. ఇంత చిన్న పని చేయలేని నువ్వేం హీరోవి అని గేలి చేశారు ఫ్రెండ్స్.
నా శక్తి నిరూపించుకోవాలన్న పట్టుదలతో మళ్ళీ ప్రయత్నించి అదే రోజున ఒక పర్సు కొట్టేశాను. అందులో వెయ్యి రూపాయలున్నాయి. ఓ, నీ కథ చాలా ఎక్సైటింగ్గా ఉంది. నువ్వు గ్రేట్ థీఫ్ అన్నావు కదా, నీకెవరైనా బిరుదులు ఇవ్వటం, సన్మానాలు చేయటం అలాంటివి ఏమన్నా చేశారా? సన్మానించి బిరుదు కూడా ఇచ్చారు. కానీ ఆ సభకు ప్రేక్షకులు ఎవరూ లేరు. అదేమిటి అంటే మా వాళ్ళంతా వచ్చేస్తారని, అందరి జేబులు కత్తిరించేస్తారని జనం భయపడ్డారు. కనీసం మీ వాళ్ళైనా వచ్చుంటారుగా. జనం లేనప్పుడు వెళ్ళి ఏం చేస్తాంలే అని వాళ్ళు రాలేదు. ఓ, చాలా బాగుంది బాబు మోహన్ గారు. ఇంకో చిన్న ప్రశ్న, మీకొక సంఘం ఉందని విన్నాం. ప్రతి కులస్తులకి, ప్రతి వృత్తి వారికి, ప్రతి కేడర్ వారికి సంఘాలు ఉన్నప్పుడు మాకు మాత్రం ఎందుకు ఉండకూడదనుకుని ఒక సంఘాన్ని స్థాపించాం, రిజిస్టర్ కూడా చేయించాం. అబ్బో, రిజిస్టర్డ్ సంఘం అన్నమాట. చాలా మంచి సంగతులు చెప్పారు. మీ సంఘం తరపున ప్రభుత్వాన్ని ఏమైనా సహా సహాయాలు ఏమన్నా అర్థిస్తున్నారా? మేము చాలా డిమాండ్లు చేస్తున్నాం. మమ్మల్ని ప్రొఫెషనల్ అండ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కేటగిరీగా గుర్తించి స్వయం ఉపాధి పథకాల కింద బ్యాంకులు మాకు రుణాలు ఇచ్చేటట్టు చూడమంటున్నాం. మాకు ఇళ్ల స్థలాలు ఇప్పించమని అడిగాం. పోలీసుల వాటాలని మామూళ్ళని క్రమబద్ధం చేయమంటున్నాం. ఇంతేనా, ఇంకేమైనా డిమాండ్స్ ఉన్నాయా? ఇంకా ముఖ్యమైనవి ఉన్నాయి. కరెంటు కోతని రాత్రి పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు విస్తరించాలి. కరెంటు పరిస్థితి మెరుగుపడినప్పటికీ కోతను రాత్రి వేళ కంటిన్యూ చేయాలి. టీవీ కార్యక్రమాలన్నీ రాత్రి పదకొండు గంటలకు బంద్ చేయాలి. మసాలా సినిమాలు, మసాలా పాటలు అర్ధరాత్రులు చచ్చినా ప్రసారం చేయకూడదు. అబ్బో, చాలా డిమాండ్స్ ఉన్నాయే. మీ డిమాండ్స్కి ప్రతిస్పందన ఏమిటి బాయ్ సాబ్? ప్రభుత్వంలో మా వాళ్ళు పెద్ద పెద్ద తిమింగలాలు లాంటోళ్ళు ఉన్నారు. వాళ్ళంతా మా డిమాండ్స్ని సానుభూతితో పరిశీలించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మీ అనుభవాలని కొత్తగా మీ వృత్తిలోకి ప్రవేశించాలనుకునే ఎమెచ్యూర్స్కి గ్రంథస్థం చేయొచ్చు కదా వాళ్ళ కోసం. చేశానమ్మా. తిన్న ఇంట్లో దొంగతనం చేయటం ఎలా అన్న ఆ పుస్తకం పదివేల కాపీలు అమ్ముడుపోయింది. ఇంగ్లీషు, హిందీ, తమిళ, కన్నడ భాషల్లో కూడా అనువదించబడింది కూడాను. ఓహో, ఈ రకంగా తెలుగు సాహిత్యానికి సేవ చేస్తున్నందుకు చాలా సంతోషం. మీ మాటలు వింటున్న కొద్దీ మీ రంగంలో మీరు నిష్ణాతులను అంగీకరిస్తున్నాను. ఇకపోతే ఒక సందేహం బాయిసాబ్, ఈ సూట్ కేసులో ఏమున్నాయి అంటే వృత్తి పరికరాలు అంటూ తెరిచి అందులోని తాళాల గుత్తులు, సుత్తి, పెద్ద మేకు, మోకు, కుక్క బిస్కెట్లు, చాకులు, పిస్తోలు వగైరాలు చూపించాడు.
ఓరు నాయనో, తుపాకీ కూడా ఉంది అరిచాడు బ్రహ్మానందం. కడప బాంబు కూడా ఉంది. అమ్మో, పోలీసులకు తెలిస్తే రాజకీయ కుట్ర అనుకుని అందరినీ కటకటాల వెనక్కి దోసేస్తారు కానీ నువ్వు త్వరగా వెళ్ళిపో నాయనా బ్రతిమాలాడు బ్రహ్మానందం. పని అవ్వకుండా ఎలా వెళ్తాను? నువ్వు నా బామ్మర్దివని సరదాగా పరాచకాలాడటానికి వచ్చాననుకున్నావా పిచ్చోడా? అదేం కాదు, కాసేపు సెటిల్ అయ్యే వరకు సరదాగా మాట్లాడటం నా పాలసీ. ఇప్పుడు ఇహ డ్యూటీలోకి దిగిపోతాను. అంటే మేము చూస్తుండగానే మా ఇంట్లో దొంగతనం చేస్తారా? రియల్లీ గ్రేట్ శ్రీలక్ష్మి అంది ఆశ్చర్యంగా చూస్తూ. అవును, నీకు ప్రాక్టికల్స్ చూపిద్దామని. సిగ్గు లేకపోతే సరి. మీ ఇల్లు దోచేయటానికి వచ్చాను అంటే ఎలా దోస్తావో దోచే చూస్తానంటామేమిటే పిచ్చిదానా? ఇలాంటివి ప్రత్యక్షంగా చూసే అవకాశం చాలా అరుదుగా లభిస్తుందండి. మీ మాటలు ఆటలు నా దగ్గర సాగవు కానీ డబ్బు బంగారం ఎక్కడున్నాయో చెప్పు. బటన్ నైఫ్ తీసి బెదిరించాడు దొంగ. ఏంటి పొడుస్తావా? పొడు చూస్తాను. పొడిచాక నువ్వు చూసేది నన్ను కాదు యముణ్ణి. నోరు మూసుకొని కూర్చో. కాఫీ ఇచ్చి మర్యాద చేశారు గనక ఈవిడ బాయి సాబర్ నోరారా పిలిచింది గనక చిన్న కన్సెషన్ ఇస్తాను. మీ ఇంట్లో ఇన్సూర్ చేసినవి ఏమేమిటో చెప్తే అవి మాత్రం పట్టుకుపోతాను. నా లైఫ్కు తప్ప ఇంకా దేనికి ఇన్సూరెన్స్ చేయలేదు దేవుడోయ్. నన్ను దేవుణ్ణి చేయకు. ఇంత ముందు చూపు లేకపోతే ఎలా బతుకుతావోయ్? ఆరు నెలలకు కాకపోయినా ఏడాదికి ఒకసారైనా మేము వచ్చి పడతాం కదా, మరి ఇన్సూర్ చేయకపోతే ఎలా? ఇన్సూరెన్స్ క్యాన్వాసింగ్ని నీ పార్ట్ టైం జాబా బాయ్ సాబ్ అడిగింది శ్రీలక్ష్మి. కాదమ్మా, సంఘసేవ చేయటం నా వీక్నెస్. సరే అలాగే, రేపే ఇన్సూర్ చేస్తాను. చేశాకొద్దు అనలే కానీ ఇప్పుడు వెళ్ళిపోవయ్యా బాబో. ఊరికే వెళ్తే నా వృత్తికి ద్రోహం చేసినట్టు, అందుకని శాంపిల్గా అంటూ ఆమె వంక చూశాడు. మెడలోని గొలుసు చేతి గాజులు ఇచ్చేయి. ఏమాయ్ నువ్వు నీ ఉంగరాలు తీసి బీరువాలో ఉన్న డబ్బంతా బట్రా క్విక్. అన్నీ మేమే తీసి అందివ్వాలా ఎవ్వం భీష్మించాడు బ్రహ్మానందం. నిజంగానే దొంగతనమా బాయిసాబ్? ఏడుపొస్తుంటే అంది శ్రీలక్ష్మి. ఇది ఇంగ్లీషు సినిమాయే బుల్లెమ్మ, ఇంకా అలా బిగుసుకుపోయావేమోయ్? నీ రక్తం నీకు చూడాలని సరదాగా ఉందా? అతడి మాటలకు భయపడిపోయారిద్దరు. గబగబా నగలు డబ్బు వగైరాలని తెచ్చి అతడు సూట్ కేసులో సర్దేశారు. గుడ్ బై అంటూ అతడు వెళ్ళబోతుంటే దొంగ దొంగ అని అరిచాడు బ్రహ్మానందం. ఇంకో దొంగ వచ్చాడా? ఏడి అక్కడా? నాకు పోటీకొస్తాడా? సంఘం నిబంధనలను అతిక్రమిస్తాడా? వాడి పని సంఘంలో చెప్పి సస్పెండ్ చేయిస్తాను. ఎవడ్రావాడు అంటూ మరొకడు కోసం వెతుకుతూనే సూట్ కేసుతో సహా మాయమయ్యాడు బాబు మోహన్. అమ్మో నా నగలు నా నగలు గొల్లుమంది శ్రీలక్ష్మి. బాయ్ సాబ్ అంటూ ఇంటర్వ్యూ చేశావుగా, ఇంకా నయ్యం వీడియో తీలా.
అరే నిజమే సుమండి, ముందెందుకు గుర్తు చేయలేదు? పిచ్చి చూపులు చూశాడు బ్రహ్మానందం. అదండి కథ. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రిక పదమూడు జనవరి రెండు వేల సంవత్సరంలో ప్రచురితమైంది. మరి ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. మీ అభిప్రాయాల కోసం ఎదురు చూస్తూ మీ శ్రీనివాస్. Thank you.